ఓ వదినా నా వదినే సమ్మక్క సారక్క జాతరాటనే ఓ వదినా నా వదినే. రెండేళ్ళకొకసారి జరిగేటి జాతర ఓ వదినా నా వదినే. మేడారము పోయి వద్దమా ఓ వదినా నా వదినే. ఓరుగల్లు జిల్లాల పుట్టిన బిడ్డలు ఓ వదినా నా వదినే. రెండేళ్ళకొకసారి జాతర వచ్చెనట ఓ వదినా నా వదినే. అగో ఓరుగల్లు పేరైన జాతర ఓ వదినా నా వదినే. సమ్మక్క సారమ్మ జాతరాటనే ఓ వదినా నా వదినే. ముటే ముల్లె సదురుకుందామానే మరి ఓ వదినా నా వదినే. జాతరకు పోయొద్దామానే మనము వదినా నా వదినే. జారు జారు బండాట జంపన్న వాగాట జంపన్న వాగుల తానాలు ఆట తానాలు ఆట మట్టి గద్దెల మీద మైమాలు చూడు. అగో బంగారము బెల్లము బుట్టాలు బంగారమని మురుసు. అగో పాలకాయలాట పాపాలు తొలగాట. అగో ఓ వదినా నా వదినే సిలకాల గుట్టాట సిన్ని మేడారమాట ఓ వదినా నా వదినే. హంసాల గట్టాట అది మేడారమాట ఓ వదినా నా వదినే. హంసాల గట్టాట అది మేడారమాట ఓ వదినా నా వదినే. దండాలు పెట్టంగా గండాలు తొలగాట ఓ వదినా నా వదినే. కోరుకున్నాయన్ని మనకు జరుగునట ఓ వదినా మా వదినే. సంతానం లేనోళ్ళకు సంతానమిచ్చునట ఓ వదినా నా వదినే. జరుజారు బండల్ల జంపన్న వాగుల్ల ఓ వదినా నా వదినే. తానాలు జయంగా తొలగేను పాపాలు ఓ వదినా నా వదినే. మట్టి గద్దెల మీద మైమాలు ఎన్నో సమ్మక్క సారక్క తల్లులు చూడమ్మ. అగో కోట్లాది భక్తులు చేరవద్దురట ఓ వదినా నా వదినే. కోట్ల భక్తులు రండ్వాకు చేరునట ఓ వదినా నా వదినే. ఆకు జల్లుమంటే 60 కోట్ల మంది, కొమ్మ జల్లుమంటే కోట్ల మంది. అగో భక్త జనము మేడారం చేరిరి ఓ వదినా నా వదినే. తల్లులకు మనము మొక్కు వద్దాం ఓ వదినా నా వదినే. దండాలు పెట్టుతే గండాలు తొలగాట ఓ వదినా నా వదినే. ములుగు జిల్లా ముద్దు బిడ్డలు ఆట సమ్మక్క సారక్క తల్లులాట.
అగో రెండేళ్ళకొకసారి జరిగేటి జాతర ఓ వదినా నా వదినే, మేడారం జాతర పోయి వద్దమా ఓ వదినా నా వదినే, తల్లులకు దండం పెట్టుకొని వద్దాము ఓ వదినా నా వదినే, రెండేళ్ళకొకసారి జరిగేటి జాతర ఓ వదినా నా వదినే, తల్లులకు దండం పెట్టుకొని వద్దాము ఓ వదినా నా వదినే, ఓ వదినా నా వదినే.